బ్లడ్ ప్రెషర్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు? మందులు ఒక్కటే మార్గమా, ఇంకేమైనా మార్గాలు ఉన్నాయా? సో మందులు అనేవి ఎలా important depends on the age and blood pressure ఎంత రేంజ్లో ఉందని దాన్ని బట్టి మన డాక్టర్లు అందరూ మందులు పెడుతూ ఉంటారు. అవి కాకుండా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ బ్లడ్ ప్రెషర్ వచ్చిన పేషెంట్స్లో. అది యంగ్ పేషెంట్స్ అయినా అవ్వచ్చు, లేదంటే ఓల్డర్ పేషెంట్స్ అయినా అవ్వచ్చు. ఈ మధ్య ఇండియాలో యంగర్ పేషెంట్స్లో కూడా బ్లడ్ ప్రెషర్స్ చాలా వరకు చూస్తూ ఉన్నాం. సో వన్స్ బ్లడ్ ప్రెషర్ వచ్చిన తర్వాత ఆ, రాకుండా చూసుకోవడం మంచిది. వచ్చిన తర్వాత అయినా at least exercise is very important. అంటే బ్రిస్క్ వాక్ చేయడం కానీ, రోజుకు ఒక అరగంట గంట పాటు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా కూడా వాకింగ్ లాంటిది చేసుకుని వాళ్ళ శరీరాన్ని కొద్దిగా యాక్టివ్గా ఉంచుకోవాలి. మైండ్ పీస్ఫుల్గా ఉంచుకోవడానికి యోగా లాంటివి చాలా వరకు ఉపయోగపడుతూ ఉంటాయి. బ్యాలెన్స్డ్ డైట్ is important. అంటే జంక్ ఫుడ్స్ మానేసి ఫ్రై ఐటమ్స్, రెడ్ మీట్ లాంటివి తగ్గించుకుంటే, బ్యాలెన్స్డ్ డైట్తో వెళ్తూ ఉంటే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది.